S G Maatha Astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. మనము వివాహం అనేటువంటి కాన్సెప్ట్లో ముఖ్యంగా ఆలస్య వివాహం అవడానికి గల కారణాలు ఏంటి అనే విషయాన్ని చర్చించుకున్నప్పుడు, మరి ఒక జాతకాన్ని చూసినప్పుడు అంటే ఆలస్య వివాహం అయ్యేలా ఉంది అనే ఆ జాతకాన్ని మనం గమనించినప్పుడు అది వాస్తవానికి ఆలస్య వివాహమే అవుతుందా, లేదు అంటే వివాహాన్నిచ్చి అయ్యో ఎందుకు చేసుకున్నాను అనే విధమైనటువంటి ఆ బాధని ఆ విచారాన్ని కలిగిస్తుందా అనే విషయాన్ని మనము డిసైడ్ చేయాలి అంటే మరి ఆ జాతకుడి యొక్క కర్మ అనేది తెలియాలి కదా. అసలు మనం దాన్ని అంచనా వేయగలుగుతామా ఓకే అనే దానికి సంబంధించినటువంటి ఒక రెండు జాతక విశ్లేషణలు అనేవి ఈ వివాహానికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా మనం ఇక్కడ నేర్చుకుందాం. ఓకే, ఇవి రెండూ కూడా పురుషుల యొక్క జాతకాలే. ఓకేనా? వివాహం అనే అటువంటి కాన్సెప్ట్కి సంబంధించినటువంటి అంశాలు ఏంటి మనకి తెలుసు. లగ్న, ద్వితీయ, సప్తమ, అష్టమాలు అనేవి వివాహాన్ని సూచిస్తే, తృతీయ, నవమాలు శుభకార్యం ఎప్పుడు జరుగుతుంది, సో మనం ఆలస్యమా, సమయానికి శుభకార్యం అవుతుందా అనే అటువంటివన్నీ కూడా వీటి నుండి మనం గమనిస్తాం. సో అందులో భాగంగా మరి ఇప్పుడు ఈ రెండు జాతకాలను చూసినప్పుడు మీరు చూడండి, ఫస్ట్ జాతకం మీన లగ్న జాతకం, రేవతి నక్షత్రం నాలుగో పాదంలో పుట్టారు. అండ్ అంటే చంద్రుడు చివరి డిగ్రీలో ఉన్నాడు. ఓకే, అంటే ఈ చంద్రుడి యొక్క ప్రభావం ద్వితీయం మీదనే ఉంటుంది, ద్వితీయం నుండి అష్టమాన్ని ప్రభావితం చేస్తాడు. ఓకే, అండ్ శని పదిలో ఉన్నాడు, పదిలో ఉండే శని యొక్క దశమ దృష్టి సప్తమం మీద ఉంటుంది. అండ్ సప్తమాధిపతి బుధుడు ఆరులో ఉన్నాడు. ఈ బుధుణ్ణి కూడా ఏ శుభగ్రహాలు చూడట్లేదు. కుజుడు చతుర్థ దృష్టి పంచమం మీద, అండ్ సప్తమ దృష్టి అష్టమం మీద, అష్టమ దృష్టి నవమం మీద. అంటే కుజుడు నవమాధిపతిగా చాలా బాగున్నాడు ఇంకో శుభగ్రహం యొక్క కంజంక్షన్తో. అండ్ నవమాన్ని నవమాధిపతి చూసుకుంటున్నాడు. అష్టమం అనేది కూడా మనము వివాహానికి సంబంధించిన దానిలోనే చూసుకున్నప్పుడు అష్టమం కూడా బాగుంది. అండ్ అష్టమాధిపతి శుక్రుడు భార్యాకారకుడు, ఎందుకంటే పురుషుల జాతకం కాబట్టి భార్యాకారకుడు శుక్రుడు పాపి అయినా కూడా రేవతి నాలుగులో పుట్టడం వల్ల ఏంటి, బుధ లాస్ట్లో కేతువు శుక్రుడు ఆల్రెడీ కంప్లీట్. మీన లగ్నానికి సూర్యుడు పాపి అయినా సూర్యుడు కంప్లీట్. అండ్ కుజుడు చతుర్థ దృష్టితో ఆల్రెడీ చూస్తున్నాడు. అంటే అష్టమము నవమము బాగున్నాయి. ఓకే, కానీ శని మాత్రము దశమంలో ఉంటూ సప్తమాన్ని వీక్షిస్తున్నాడు పాపిగా. శని దశ జీవితంలో రాదింకా. ఓకే, అండ్ సప్తమాధిపతిగా బుధుడు ఆరులో ఉన్నాడు. అండ్ బుధ దశ అందులోనే పుట్టాడు కాబట్టి రేవతి నాలుగు అంటే జస్ట్ టెన్ పర్సెంట్ కంప్లీట్ అయినట్టుంది. మిగిలిన నైంటీ పర్సెంటేజ్ పాపిగా జీవితాంతం ఉంటాడు. అంటే ఇందులో చూడండి, మనం ఏదైతే వివాహం కోసము చూడాల్సిన అంశాలలో నవమం శుభకార్య స్థానం బాగుంది, అంటే నవమ స్థానాన్ని కుజుడే చూస్తూ స్థానము బలపడింది. నవమాధిపతి ఆల్రెడీ శుభుడే, ఈయనని ఏ పాపగ్రహాలు చూడట్లేదు. అండ్ ఎస్పెషల్లీ శుభకార్యాలకి కారకుడే గురువు. ఇదేంటి, మీన లగ్నము, లగ్నానికి గురువు శుభగ్రహమే, పైగా గురుదశ ఏం చిన్నతనంలో అయిపోదు, గురువు కూడా చాలా బాగున్నారు. అంటే నవమం స్ట్రాంగ్ ఉంది. అండ్ అష్టమాన్ని చూసుకోండి, కుజచంద్రులు ఇద్దరు అష్టమాన్ని చూస్తున్నారు. అండ్ కుజచంద్రుల దశ ఇంకా రాలేదు వాస్తవానికి. ఓకే, అండ్ అష్టమాధిపతిగా శుక్రుడు పాపి, బట్ దశ చిన్నతనంలో అయిపోయింది. ఒకవేళ పాపిగా ఉన్నా కూడా కుజుని యొక్క చతుర్థ దృష్టికి మంచిగానే ఉన్నాడు, అంటే అష్టమం కూడా సపోర్ట్ చేస్తుంది. ఓకే, అంటే ఒక సపోర్ట్ చేయండి కేవలం సప్తమ భావం మాత్రం అయినప్పటికీ కూడా ఈ జాతకుడికి ఇంకా కూడా వివాహం అవ్వలేదు. ఓకే, నైన్టీన్ నైంటీలో పుట్టారు, అంటే ఇప్పటికీ థర్టీ త్రీ ఇయర్స్ ఉన్నాయి అని అర్థం. ఓకే, ఇప్పటికీ ఇంకా వివాహం అవ్వలేదు. అర్థమైందా? ఇక్కడ చిన్నదే పాయింట్, బట్ ఇవన్నీ బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడికి రండి. ఈ జాతకుడు నైన్టీన్ నైంటీ టూలో పుట్టారు. Okay, nineteen ninety nineteen ninety టూలో పుట్టారు. సో ఈ జాతకుడిది వచ్చి వృషభ లగ్నము, మూలా నక్షత్రం మూడో పాదంలో పుట్టారు. ఓకే, అంటే ఏంటి, కేతు దశతో జీవితం స్టార్ట్ అవుతుంది, శుక్రుడు చిన్నప్పుడే, సూర్యుడు శుభగ్రహము. సో అలా వస్తూ ఉన్నప్పటికీ కూడా మనం ఇక్కడ చూడాల్సింది ఏంటండి, మళ్ళీ ఏడు ఎనిమిది తొమ్మిది ఈ భావాలకి సరిపడా ఒకటి రెండు మూడు వీటినే కదా. సప్తమ భావము అనేది ఖాళీగా ఉంది. ఓకే, పాపస్థానంగా ఖాళీగా ఉండడము అనేది చాలా నెగటివ్ మన గురువు గారు చెప్పారు. శుభస్థానంగా అంటే నవమం కానీ లగ్నం కానీ పంచమం కానీ ఖాళీగా ఉన్నాయి అనే దాంతో కంపేర్ చేసుకుంటే అసలు పాపస్థానాలు ఖాళీగా ఉండడము అనేది పాపగ్రహం ఉన్నదానికంటే కూడా ఇంకా చాలా నెగటివ్. ఓకే, కాబట్టి సప్తమము ఆల్రెడీ ఇంకా చాలా తటస్థంగా అంటే అటు ఇటు కాకుండా ఉంది. ఓకే, అండ్ సప్తమాధిపతి కుజుడు రెండు డిగ్రీల్లో బలంగా ఉన్నాడు. పైగా ఈ కుజుణ్ణి ఏ శుభగ్రహాలు కూడా చూడట్లేదు. ఇంకా పైగా చంద్రుడు తృతీయాధిపతి పాపిగానే ఇంకా బలపరుస్తున్నాడు. ఓకే, అండ్ వివాహకారకుడు వృషభ లగ్నానికి శుభగ్రహమే అయినా చాలా చిన్నతనంలో శుక్రదశ అయిపోవడము, అలా ఉన్నా కూడా కుజుడి యొక్క చతుర్థ దృష్టికి శుక్రుడు దొరికాడు. ఓకేనా? కాబట్టి ఏంటి ఇక్కడ కొంచెంగా శుక్రుడి యొక్క బలం లేదనే చెప్పుకోవాలి. ఓకే, అంటే ఇక్కడ మనం మైనస్లో వేయకపోయినా కనీసం ప్లస్ ఇచ్చేనైతే అవకాశాలు లేదు. అంటే సప్తమ భావము అనేది పూర్తిగా పోయింది. భావము అధిపతి కారకుడు, కారకు యొక్క రెండు గృహాలలో ఒక శని మాత్రము సిక్స్త్ హౌస్ని బలపరుస్తున్నారంతే.
సో ఓకే, అండ్ నెక్స్ట్ అష్టమాన్ని చూడాలి కాబట్టి అష్టమంలో చంద్రుడున్నాడు. ఇక రాహుకేతువులలో శుభగ్రహంగా రాహు ఉన్నా మూడు పాపగ్రహాలతో కలిసినప్పుడు రాహు ఏమి ఇవ్వగలుగుతాడండి? ఇవ్వలేడు. సో చంద్రుడు పాపిగా ఉన్నాడు అండ్ కుజుడు పాపిగా చూస్తున్నాడు అండ్ వృషభ లగ్నానికి అష్టమాధిపతి పాపి, పైగా ఆయన నాలుగులో ఇరవై ఎనిమిది డిగ్రీలలో ఉన్నా కూడా ఆయన యొక్క పూర్తి ప్రభావం పంచమం మీద ఉంటుంది. సో కాబట్టి ఆయన కూడా పాపియే, ఈయనని కూడా ఏ శుభగ్రహాలు చూడట్లేదు. అంటే అష్టమ భావము, భావాధిపతి అండ్ చూడండి యవ్వన కాలానికి కారకులు ఎవరండి దాంపత్య జీవితంలో? కుజుడు అండ్ శుక్రుడు. మరి శుక్రదశ ఆల్రెడీ అయిపోయింది, శుభగ్రహం అయినా ఆయనకి బలం లేకపోయినా మరి బలంగా ఉంది కుజుడే, ఆయననే మళ్ళీ చూస్తున్నాడు. అంటే అక్కడ అష్టమ భావము అనేది పూర్తిగా చెడిపోయింది. ఓకే, సో సెవెంత్ అండ్ అష్టమం రెండూ పోయాయి. మరి కనీసం నవమము నవమాధిపతిని చూసుకుంటే చూడండి, నవమంలో శని ఉన్నారు. ఓకే, హ్యాపీ, నవమాధిపతి నవమంలో ఉన్నారు, చాలా మంచిది. ఆయన పంతొమ్మిది డిగ్రీలలో ఉంటే గురువు ఇక్కడ పంచమ భావం మీద తన యొక్క పూర్తి ప్రభావంతో జీరో డిగ్రీస్ ఎఫెక్ట్తో శనిని హోల్డ్ చేశారు. అంటే శని, శని యొక్క గృహము, ఈ రెండు కూడా గురువు కంట్రోల్లో ఉన్నాయి. ఎట్ the same time కుజుడు రెండు డిగ్రీల్లో ఉంటూ తన యొక్క అష్టమ వీక్షణ శని శని గృహం మీద ఉంది. అంటే నవమ భావము నవమాధిపతి రెండూ చెడిపోయారు. అండ్ శుభకార్యకారకుడు గురువు స్వతహాగా పాపి. అంటే చూడండి ఇక్కడ సెవెన్ ఎయిట్ నైన్ మూడు స్థానాలలో కూడా మనకి చిన్న చిన్న హెల్ప్స్ తప్పితే ఏంటి, కేవలం నవమాధిపత్యం అంటే శుభకార్యానికి ఆధిపత్యం వచ్చిన శని మూడవ దృష్టితో ఒక గురువు యొక్క ఇంటిని చూస్తున్నారు అంతే. అంతకు మించి ఇక్కడ ఇంకా వేరే ఏ పాజిటివ్ కూడా లేదు. అయినప్పటికీ కూడా టూ థౌజండ్ థర్టీన్లోనే ఈ జాతకుడికి మ్యారేజ్ జరిగింది. అంటే కేవలం ఇరవై ఒక్క సంవత్సరంలోనే మ్యారేజ్ జరిగింది. ఇక్కడ చిన్న నెగటివ్ ఉన్నప్పటికి కూడా వివాహం ఆలస్యం థర్టీ త్రీ ఇయర్స్ వచ్చాయి, ఇంకా కాలేదు. అంటే మనం ఇలాంటివి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి జాతకమే మన దగ్గరకు వచ్చింది. సో అలాంటప్పుడు మనం ఇది వివాహం అవ్వలేదు అని చెప్తామా, అయ్యింది అని చెప్తామా, అసలు అవ్వడానికి చాలా ప్రాబ్లం ఉంది అని చెప్తామా? ఈ జాతకం మన దగ్గరికి వచ్చింది, ఇది చాలా బాగానే ఉందండి, ఒక సప్తమం పోయినంత మాత్రాన శుభకార్య యోగం ఉంది కాబట్టి అవడానికి ఛాన్స్ ఉంది అని చెప్తామా? చూడండి ఇక్కడ కర్మ అనేది ఇక్కడ ఒక భావాన్నే చెడగొట్టిన ఇంకా వివాహం అవలేదు అవలేదు అనే అటువంటి టెన్షన్ ఇక్కడ ఉన్నా ఇక్కడ వివాహాన్ని ఇచ్చేశాయి. అంటే ఏంటి, ఈ జాతకుడికి ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాలు పూర్తిగా పోవడం వల్ల ఆయన యొక్క కర్మ అనేది ఆలస్య వివాహమో, సంబంధాలు దగ్గర దాకా వచ్చి చెడిపోవడమో, అలాంటి దాని ద్వారా ఏదైతే మానసిక అశాంతి లేదా బాధ కలగాల్లో అలాంటి కర్మ తెచ్చుకోలేదు అని అర్థం. అంటే ఏంటి, ఇక్కడ ఏది ముందుగా టెన్షన్ పెట్టలేకపోయినా వివాహానంతరము ఖచ్చితంగా ఈ జాతకుడు తన యొక్క వైవాహిక జీవితంలో సంతృప్తిగా ఉన్నారా అని అంటే లేరు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. తనకేంటి బాధ చూడండి, తన జాతకంలో బుధ సూర్యుడు నాలుగులో ఉన్నారు, వృషభ లగ్నానికి యోగము చతుర్థంలో ఏర్పడింది, నాలుగు పది బాగున్నాయి, సంపాదనకి డోకా లేదు, చాలా చిన్నతనంలో సంపాదన మొదలైంది. అయినప్పటికీ కూడా ఈ వివాహము, ఈ పిల్లలు, ఇంకా పిల్లల గురించి వచ్చినప్పుడు కూడా నేను ఒక చార్ట్లో అనాలిసిస్ చేస్తాను, బట్ ఇవన్నీ కూడా ఒక భారము అనే ఫీల్లో ఉన్నారు. నా తోటి వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తుంటే నేను ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే ఈ కుటుంబము అనేటువంటి ఈ కుటుంబ వ్యవస్థలో పడిపోయాను. అంటే నేను ఇప్పుడు జాబ్ చేసుకుంటూ ఎంజాయ్ చేయాల్సిన వయస్సు నాది, నేను ఎందుకు వివాహం చేసుకున్నాను, నాకెందుకు అంత చిన్నతనంలో వివాహం చేశారు అనే ఒక విధమైనటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ కూడా ఈ జాతకుడు అనుభవిస్తున్నాడు, ఖచ్చితంగా అనుభవిస్తుంటాడు కూడా. ఓకే, అంటే తన యొక్క ఇప్పుడు ఏంటి, వివాహం జరగకపోయి ఉంటే ఈ జాతకుడికి ఇంకా తన యొక్క సంపాదన చాలా బాగుంది కాబట్టి మేబీ సంబంధాలు చూసినా చెడిపోయినా అలాంటి డిప్రెషన్ ఎక్కువ పడేవారో లేదో, నాకేంటి నాకు ఉద్యోగం ఉంది, సంపాదన ఉంది, ఎప్పుడో అవుతుంది, వచ్చే అమ్మాయి వస్తుందిలే అనేసి మేబీ రాంగ్ డైవర్షన్స్ ఏమైనా తీసుకునే ఛాన్స్తో సో అలా ఏదైనా జరిగి ఉండేదేమో మేబీ. కానీ ఏదైతే ఈ భావాలు చెడిపోవడం ద్వారా కూడా ఆ వివాహాన్ని ఇచ్చిన తర్వాత వచ్చిన ఆ టెన్షను, ఆ కష్టము, ఈ బాధ మాత్రము ఈ జాతకుడి కంటే ఈ జాతకుడు ఎక్కువ అనుభవిస్తున్నారు, అనుభవిస్తుంటారు కూడా. అది మనకి చెప్పాల్సినటువంటి అవసరమే లేదు, మీరు గమనించవచ్చు, ఇది చూడొచ్చు. అంటే ఈ జాతకాన్ని చూడగానే మనం కర్మ అనేది నెగటివ్ కర్మ ఎందులో ఉంది అంటే వివాహము అనే కాన్సెప్ట్లో ఉంది. ఈ జాతకుడు ఉద్యోగానికి, సంపాదనకి, లాభాలకి ఇవన్నింటికి డోకా లేకపోయినా ఈ విషయంలో మాత్రము ఇబ్బంది పడతాడు అనేది మాత్రం మనం చెప్పగలుగుతాం. కానీ అది వివాహానికి ముందువా అంటే ఆలస్యం అవుతూ ఉందియా, లేదు అంటే ముందు వివాహాన్ని ఇచ్చి తర్వాతన? నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. ఏంటి, మనము ఒకవేళ ఈ వివాహానికి సంబంధించిన దోషాలలో ఎన్నో సంబంధాలు చెడి అంటే చెడగొట్టడము, లేదు వాటి విషయంలో ఏదైనా కర్మ చేసున్నప్పుడు మనకి ముందు సంబంధాలు చెడిపోతాయి, అలా చాలా ఆలస్యం అవుతుంది. లేదు అంటే అసలు వివాహ జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత ఎందరినో విడగొట్టడము అవ్వచ్చు, లేదా మనము మన ఫ్యామిలీని సరిగ్గా చూసుకోకపోవడం అవ్వచ్చు, లేదా జీవిత భాగస్వామిని మోసం చేయడం అవ్వచ్చు. అలా ఇలాంటి కర్మలు చేయడం ద్వారా కూడా మళ్ళీ ఏడు ఎనిమిది తొమ్మిది భావాలే దెబ్బతింటాయి. తొమ్మిదో భావం కూడా ఎందుకు చెడిపోతుంది? దానికి గల కారణం అంటే వివాహము అనే అటువంటి ఒక శుభకార్యాన్ని, ఇంత గొప్ప వ్యవస్థని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టుంటే మనకి ఇలాంటి కర్మ వస్తుంది అనేదాన్ని మనం అప్పుడు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే, ఈ జాతకుడి విషయంలో చూసుకోండి, అంటే లగ్నము పంచమము, ఎందుకంటే ఐదులో ఉండే అటువంటి గురువు కూడా మళ్ళీ తొమ్మిదిని చూస్తాడు, పదకొండుని చూస్తున్నాడు, లగ్నాన్ని చూస్తున్నాడు. లగ్న పంచమ నవమ స్థానాలు చాలా బాగున్నాయి. జీవన స్థానాలు, భౌతిక సుఖాలు నాలుగు ఏడు పది స్థానాలు పోయాయి. ఎందుకంటే శని ఎప్పుడైనా ఒక కేంద్ర స్థానంలో పదిలో ఉన్నాడు అంటే కేంద్రాలన్నింటినీ డ్యామేజ్ చేస్తాడు. అంటే ఆలస్య వివాహం అవుతుంది అనేది ఇవన్నీ కూడా భౌతిక సుఖాలు ఎప్పుడైనా కూడా ఏంటండి, మనకంటే కూడా మన చుట్టూ సమాజంలో మనల్ని చూసేవారికి కనిపిస్తాయి. అయ్యో ఇంకా పెళ్లి కాలేదట, అయ్యో ఇంకా పెళ్లి కాలేదట అనేది మనలాంటి వాళ్ళము వాళ్ళని చూపిస్తాం, వేలెత్తి అవ్వచ్చు, అయ్యో ఇంకా చేసుకోలేదా, ఇంకా అవ్వలేదా, ఏదైనా చేయించకపోయిర్రు, ఏదో దోషం ఉందట అనేవి మనం చెప్తాము. మరి ఈ జాతకుడు దాని గురించి ఏమైనా ఫీల్ అవుతారా అంటే అసలు వీళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోరు. మేబీ నేను ప్రొఫెషన్లో సెట్ అవ్వాలి, నాకంటూ ఒక సంపాదన అనేది మంచి స్థితిలో ఉన్నాకనే నేను వివాహం అనే దానిలోకి వెళ్తాను అనే పాజిటివ్ ఉంటాయి. అంటే ఇప్పటికీ కూడా వివాహం చేసుకో అనేసి వాళ్ళ పేరెంట్స్ ఎంత ఫోర్స్ చేసినా కూడా అంటే ఇంకా సంపాదనలో ఇంకొక స్టెప్ ముందుకు వేయాలి, వేసిన తర్వాత చేసుకుంటా, ఆగండి ఆగండి అని చెప్తూ వస్తున్నాడు. అంతేగాని ఏదో వివాహ సంబంధాలని చూసి అవతలి వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవడం అలా కావట్లేదు. కానీ అంతిమ లక్ష్యం ఏంటి ఇక్కడ? భౌతిక సుఖాలలో ఈ వివాహం అనేదాన్నే ఎక్కువగా చూస్తాం. ఈ సంపాదన అనేది తక్కువ ఉన్నా ఏదో రకంగా నవమం బాగుంది, పంచమం బాగుంది అంటే పేరెంట్స్ నుండి వచ్చేది నిల్వధనము అంటే అవి ఉన్నాయి కదా అనే విషయంగా వాళ్ళు చెప్పొచ్చు, ఓకే. కానీ ఈ జాతకుడి యొక్క ఆలోచన అనేది సరి అయినది కాబట్టి తనే ఇంకా దాన్ని వెయిట్ చేయిస్తూ వస్తున్నారు. కానీ మనం ఈ జాతకాన్ని చూడగానే అంత పెద్దగా దోషాలు కనిపించవు. కేవలం ఇందులో ఇలా ఉంది అంటే అవతలి వాళ్ళ నుండి సో ఇలాంటిది అయ్యో ఇంకా అవలేదా అనే ఒక చిన్నపాటిది అవతలి వాళ్లకు ఉంది, జనాలకి చూసే వాళ్ళకి, కానీ ఈ జాతకుడి మాత్రం లేదు. అండ్ ఈ జాతకుడు దానిలో చూడండి, ఇక్కడ శని మూడవ దృష్టితో పదకొండుని అండ్ మూడుని అండ్ ఆరుని చూస్తున్నారు. గురువు మాత్రం పంచమంలో ఉంటూ నవమాన్ని అండ్ లెవెన్త్ని లగ్నాన్ని, అంటే లగ్న పంచమ నవమాలు చెడిపోయాయి. ఇక్కడ నాలుగు ఏడు పదిలో నాలుగు పది బాగున్నాయి, అంటే జీవన స్థానాలు బాగుండడం వల్ల సో కెరియర్లో చాలా ముందుకు వెళ్ళినప్పటికీ కూడా తను ఇన్నర్గా మాత్రం ప్రశాంతతని పొందలేకపోయారు. ఓకే, ఆ ప్రశాంతత పొందలేని విషయం అనేది ఆ జాతకుడికి తప్పితే ఈ బయట చూసే మనలాంటి వారికి కనిపించదు. ఓకే, కాబట్టి ఈ రెండు జాతకాలలో సంబంధించిన వ్యక్తులని ఇప్పుడు పక్కపక్కన నిల్చోబెడితే ఎవరి లైఫ్ హ్యాపీగా ఉంది అనేసి మనలాంటి వాళ్ళని చెప్తాము అంటే ఈ సెకండ్ పర్సన్దే హ్యాపీగా ఉంది, భార్య మంచి చిన్నతనంలో పెళ్ళయింది, ఉద్యోగం ఉంది, సంపాదన ఉంది, పెళ్లి తర్వాత పిల్లలు వచ్చారు, సో ఇంక ఈయనకి పెళ్ళి లేదు, ఇంకా పిల్లలు లేదు, సంపాదన లేదు ఎక్కువగా అనేసి ఇక్కడ చెప్తారు. కానీ ఈ జాతకుడు ఎంత ఫీల్ అవుతున్నారు అనేదే కదా ముఖ్యం. ఆ విషయంగా చూసుకుంటే ఏంటి నాకు ఈ సంత, పెళ్ళి, పిల్లలు వీళ్ళందరూ లేకుంటే బాగుండేది అనే ఫీలింగ్ తనకి ఉండొచ్చు కదా అది. సో కాబట్టి ఏంటి అంటే ఎవరి కర్మ ఎటువైపు తీసుకువెళ్తుందో ఎవరికి ఎరుక అనే విషయంలో మాత్రము మన ఆస్ట్రాలజర్స్ చెప్పేటప్పుడు అంటే ఆ బయటి జనాల నుండి అవ్వచ్చు, బయటి వాళ్ళ నుండి ఎలా ఉంది, ఈ జాతకుడు ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ వారి యొక్క కర్మని కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలిగినప్పుడు సో మనం ఇవ్వాల్సిన నెక్స్ట్ రెమెడీస్ ఏంటి అనేది మాత్రము ఎగ్జాక్ట్గా అంచనా వేయగలుగుతారు. ఓకేనా? సో ఈ జాతకాల నుండి జస్ట్ నేను చెప్పేది ఈ అంశం కోసం మాత్రమే తీసుకున్నానండి. సో ఓకేనా, మీరు ఇంకా ఏదైనా పాయింట్స్ గమనించినట్లయితే హ్యాపీగా మీరు కామెంట్లో తెలియజేయండి. Okay, thanks for watching.